తణుకు పట్టణ పరిధిలోని జాతీయ రహదారిపై ఉండ్రాజువరం జంక్షన్ తేతలివై జంక్షన్ వద్ద చేపట్టిన ఫ్లైఓవర్ నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేయాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కోరారు గురువారం అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడారు గత టీడీపీ హయాంలో ప్రారంభించిన ఈ పనులు ఇప్పటికీ అరవై శాతం కూడా పూర్తి కాలేదని ఆయన పేర్కొన్నారు తేతలివై జంక్షన్ ఫ్లైఓవర్ కోర్టు స్టే కారణంగా నిలిపివేస్తారు ఆర్బిల్ రాధాకృష్ణ అధ్యక్ష తణుకు తణుకులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉండ్రాదారం జంక్షను తేతలి వై జంక్షను రెండు కూడా బ్లాక్ స్పాట్స్గా ఉండి అనేక యాక్సిడెంట్లు జరిగి చాలామంది చనిపోయేవారు అధ్యక్ష అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఈరోజు స్పీకర్గా ఉన్నటువంటి అయిన గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి అప్పుడు సమర్పించి దాని ద్వారా శాంక్షన్ కూడా చేయించడం జరిగింది అధ్యక్ష అయితే దీనికి సంబంధించి టెండర్లు రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తయి రెండు వేల ఇరవై రెండులో పనులు ప్రారంభమైనయి అధ్యక్ష ఇందులో ఉండ్రాజరం జంక్షన్ ఫ్లైఓవర్కి సంబంధించి పనులు రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైనప్పటికీ కూడా ఇప్పటికీ కనీసం అరవై శాతం కూడా పూర్తి కాలేదు అధ్యక్ష మేము వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఏడు నెలలుగాను కూడా అనేక సార్లు నేషనల్ హైవే అధికారులతో కానీ అదేవిధంగా కాంట్రాక్టర్తో కానీ మాట్లాడటం జరిగింది అధ్యక్ష అయినప్పటికీ కూడా పనులు చాలా నత్తనడగ్గా నడుస్తున్నాయి అధ్యక్ష దీని మీద నేను కోరేది మంత్రివర్యులని ఆర్ఎన్బీ శాఖ మంత్రివర్యులని వారి అధికారులతో మాట్లాడి అక్కడ కాంట్రాక్టర్కి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి ఎందుకని పనులు జరగట్లేదని ఒకసారి సమీక్షించాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష అదేవిధంగా తేతలి వై జంక్షన్కి సంబంధించి కోర్టులో కేసు ఉందని చెప్పి పెండింగ్ పెట్టారు అధ్యక్ష దాని పనులు కూడా నిలుపుదల చేశారు ఈ రెండు ఫ్లైఓవర్లు అదేవిధంగా ముఖ్యంగా ఉండ్రాధ్వరం జంక్షన్ ఫ్లైఓవర్ దగ్గర సర్వీస్ రోడ్లు కూడా వాళ్ళు కనీసం రిపేర్లు కూడా చేయకుండా ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా సర్వీస్ రోడ్లు చాలా చాలామంది ఎమ్మెల్యేలు కానీ మంత్రివర్యులు వచ్చినా గారు కూడా కోనసీమ జిల్లాకి వెళ్ళాలంటే ఆ రోడ్లోనే వెళ్ళాలి సార్ ఆ రోడ్డు అధ్వానంగా ఉండి సర్వీస్ రోడ్లు కూడా వాళ్ళు కనీసం వన్ కిలోమీటర్ ఉంది సర్వీస్ రోడ్డు అవి కూడా ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేయట్లేదు సార్ దాని మీద కూడా మంత్రి గారు ఒకసారి వారితో మాట్లాడి దాని మీద వేగవంతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నాను